డిగ్రీ లేదా బీటెక్ స్టూడెంట్స్ కి ఒక గుడ్ న్యూస్. మన కడపలో ఉన్న లోకేష్ ఇన్ఫోటెక్ వాళ్ళు కంప్యూటర్ కోర్సెస్ కి ఏప్రిల్, మే, జూన్ వరకు సమ్మర్ స్పెషల్ కాంబో ఆఫర్స్ ని పెట్టారు. Tally, S A P, advance Excel, M S Office, Photoshop, C language, Python, digital marketing ఇలా అన్ని కోర్సెస్ వీళ్ళు మన కడపలో one and only Tally official associate partner అండి. కోర్సెస్ అండ్ ట్రైనింగే కాకుండా టాలీ, టీఈపీఎల్ సర్టిఫికేట్స్ ప్రొవైడ్ చేసి డిగ్రీ స్టూడెంట్స్ కి ఇంటర్న్షిప్స్ తో పాటు జాబ్ వచ్చేలా ప్లేస్మెంట్ అసిస్టెన్స్ కూడా చేస్తారు. ఇక్కడ ఇప్పటికే ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ లో మన కడపలో ఉన్న కొన్ని డిగ్రీ కాలేజెస్ లో eighteen thousand plus students train అయ్యి జాబ్స్ కూడా చేస్తున్నారు. Thirty five K plus subscribers తో Tally Lokesh channel A P and T S number one Tally YouTube channel గా రన్ అవుతుంది. అండ్ ఆల్సో వీళ్ళ మెటీరియల్ మీకు అమెజాన్ అండ్ మీషోలో కూడా దొరుకుతాయి. వీళ్ళు టాలీ సేల్స్ తో పాటు సర్వీస్ అండ్ కస్టమైజేషన్ కూడా చేస్తారు. లొకేషన్ వచ్చేసి near Apsara Circle, above Indian Overseas Bank, Obul Reddy Complex, Kadapa.
Guys, voice is clear? వినపడుతుందా? Please confirm. Voice వినపడుతుందమ్మా? Please confirm once, anyone.
వినపడుతుంది sir.
Yeah, done guys. Last classes లో కాస్ట్ సెంటర్స్ ఏ విధంగా చేయాలి, తర్వాత బీఆర్ఎస్ బ్యాంక్ రీకన్సిలేషన్ స్టేట్మెంట్ ఏ విధంగా చేయాలనేది క్లియర్గా మనం డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, సో టుడే క్లాస్లో very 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 important topic payroll. Payroll అంటే ఏంటి, పేరోల్ని ఎందుకు యూజ్ చేస్తారు, ఎవరైనా చెప్పగలరా? ఎనీవన్? పేరోల్ అంటే ఏంటి, పేరోల్ని ఎందుకు యూజ్ చేస్తారు? ఎనీవన్?
అంటే శాలరీ వేసేటప్పుడు పేరోల్ యూస్ చేస్తారు కదా Sir.
Very good. ఇంకా
హెచ్ఆర్స్.
అంటే ఒక కంపెనీలో ఎంప్లాయీస్ జాయిన్ అయిన తర్వాత ఆ ఎంప్లాయీస్ యొక్క డీటెయిల్స్ ఎలా తీసుకోవాలి, ఓకే, సో తర్వాత వాళ్ళు మినిట్స్లో వర్క్ చేశారా, అవర్స్లో వర్క్ చేశారా, వాళ్ళకి బేసిక్ శాలరీ ఎంత, ఆ బేసిక్ శాలరీకి హెచ్ఆర్ఏ, టీఏ, డిఏ, ఎంఏ ఇవన్నీ యాడ్ చేయంగా ఫైనల్గా గ్రాస్ శాలరీ ఎంత ఇవ్వాలి, ఆ గ్రాస్ శాలరీ మీద డిడక్షన్స్ పోయంగా నెట్ శాలరీ బై హ్యాండ్ ఎంత ఇవ్వాలి అనేది ఎలా చేయాలి. హెచ్ఆర్ఏ అంటే హౌస్ రెంట్ అలవెన్స్, టీఏ అంటే ట్రావెలింగ్ అలవెన్స్, డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్, ఎంఏ అంటే మెడికల్ అలవెన్స్ అంటాం. ఈ బేసిక్ శాలరీకి ఇవన్నీ యాడ్ చేస్తే ఫర్ ఎగ్జాంపుల్ నీ బేసిక్ శాలరీ ఇరవై వేలు, house rent allowance, travelling allowance, medical allowance, okay, dearness allowance, అది ఒక two percent, three percent, two percent add చేయంగా అవన్నీ యాడ్ చేస్తే నీకు ఇరవై ఐదు వేలు గ్రాస్ శాలరీ వస్తుంది. ఆ ఇరవై ఐదు వేల మీద provident fund two percent, E S I employee state insurance three percent, డిడక్షన్స్ అంటాం. అవి రెండు కట్ అవుతే సో బై హ్యాండ్ మనకి net salary twenty three thousand వస్తుంది. ఓకే, ఇది ఈ ప్రాసెస్ ఎలా చేయాలి, ఎవరెవరు ఎన్ని రోజులు వచ్చారని అటెండెన్స్ ఏ విధంగా మనం ఎంటర్ చేసుకోవాలి అనేది టుడే క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేద్దాం. కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, ఒకటి రెండు సార్లు వీడియోని చూడాలి. న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నా. ప్రతి కంపెనీలో డిపార్ట్మెంట్స్ ఉంటాయి. Tally Solutions Private Limited, Andhra Pradesh, control A, A for apple, maintain accounts first option yes పెట్టు, బిల్ వైజ్ నో పెట్టు, ఇన్వెంటరీ నో పెట్టు, జిఎస్టీ నో పెట్టు. ఇక్కడ మెయింటైన్ పేరోల్ ఆప్షన్ ఎస్ పెట్టండి. తర్వాత ఎనేబుల్ పేరోల్ స్టాచరీ ఎస్ పెట్టండి. నువ్వు కంపెనీలో పనిచేస్తున్నావా, గవర్నమెంట్లో పనిచేస్తున్నావా, అదర్ ప్రైవేట్లో పనిచేస్తున్నావా? గవర్నమెంట్ అయితే గవర్నమెంట్, అదర్స్ అయితే అదర్స్, అదర్స్ అంటే ప్రైవేట్. క్రియేట్లోకి వెళ్ళాలి. సో ఎంప్లాయీ గ్రూప్లోకి వెళ్ళాలి. ఓకే, నీ కంపెనీలో ఏ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి? Sales, administrator, R and D, finance, ఇవి చేసుకోవాలి. Are and D, finance, ఈ విధంగా డిపార్ట్మెంట్ చేసుకోవాలి. తర్వాత ఎంప్లాయీ. వీడియోని ఒకటి రెండు సార్లు చూడండి, కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఓకే, మీ దగ్గర ఎంప్లాయీస్ ఎవరెవరు ఉన్నారు? Rohit, Preethi, Sharma, Ramesh. Administration department, R and D department, sales department, finance department. Date of joining ఇచ్చినారు ఇక్కడ. ఓకే, ఒకటి ఎగ్జాంపుల్ ఇక్కడ ఎలా చేయాలో ఇచ్చి ఉంటారు. ఇక్కడ మీకు అన్ని ఆప్షన్స్ రావు. ఎఫ్ ట్వెల్వ్లో ఇవి నోలో ఉంటాయి. నోలో ఉన్నాయనుకో ఆప్షన్స్ అన్ని చూపించవు. అదే ఎఫ్ ట్వెల్వ్కి వెళ్ళి ఎస్ పెట్టామనుకో ఆప్షన్స్ అన్ని బయటకు వస్తాయి. So Rohit Rai, administrator department, employee number four nine six nine, designation manager, function admin, location Bengaluru, gender male, date of birth one November nineteen seventy nine, B negative, Father's name Mister Roy or Bhima. Address thirty six by forty five Sarjapur Road, Bengaluru. Mobile number ఇచ్చుకోండి, ఏదో ఒకటి. ఈమెయిల్ ఐడి ఇచ్చుకోండి. బ్యాంక్ డీటెయిల్స్ ఏమైనా బ్యాంక్ డీటెయిల్స్ ఉంటే ఇచ్చుకోవచ్చు కూడా. End of list. Me income tax PAN number, Aadhaar number, U A N number, P F number ఇవన్నీ ఇచ్చుకోవచ్చు. Passport number, country, passport, contract details ఇవన్నీ మీ దగ్గర పనిచేసే వంద మంది ఎంప్లాయీస్ ఉన్నా వంద మంది ఎంప్లాయీస్ డీటెయిల్స్ ఇక్కడ క్రియేట్ చేయొచ్చు. ఎంత మంది క్రియేట్ చేయొచ్చు. Next Preethi, R and D department, control A. Next Sharma, sales department. Next Ramesh, finance department. ఇలా మిగతా డీటెయిల్స్ అన్ని మీరు ఇచ్చుకోవాలి. నెక్స్ట్ ఎలా పనిచేశారు, అవర్సా, మినిట్సా, అవర్స్ ఆఫ్ సిక్స్టీ మినిట్సా, units, H R S, hours, M I N S, minutes, back, compound, hours of sixty minutes, escape, attendance, present, attendance leave with pay, absent, leave without pay, overtime, production, absent, leave without pay, overtime, production, hours of sixty minutes. తర్వాత pay heads, basic pay, house rent allowance, conveyance, overtime pay, variable pay. మా దగ్గర పనిచేసే ఎంప్లాయీస్కి హౌస్కి ఇంత పర్సంటేజ్ అని, ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళడానికి ట్రావెలింగ్ అలవెన్స్ అని, తర్వాత హెల్త్ బాగాలేకుంటే మెడికల్ అలవెన్స్ అని, ఇవన్నీ ఇస్తున్నారని కంపెనీ వాళ్ళు గవర్నమెంట్కి చూపించుకుంటారు అన్నమాట. Basic pay.
Earnings per employees one year వరకు శాలరీస్ ఇంక్రీజ్ చేయరు, అవి ఫిక్స్డ్. కంపెనీకి అది indirect expenses. Calculation type on attendance మీద మీకు శాలరీస్ ఇస్తారు. మంత్సా, వీక్సా, ఫోర్ట్ నైట్సా, డేసా? మంత్స్ యూజర్ డిఫైన్డ్, నెలకు ఇరవై ఆరు రోజులు ఉంటుంది. Next house rent allowance. Calculation type as computed value on specified formula, percentage forty. Next conveyance. Conveyance అన్న ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ అన్న ఒకటే. ఫ్లాట్ రేట్ కంపెనీలో డెసిగ్నేషన్ బట్టి మేనేజర్ ఒక పర్సంటేజ్ ఉంటుంది, ఎంప్లాయీ ఒక పర్సంటేజ్ ఉంటుంది, డైలీ వేజ్ పర్సన్ పర్సంటేజ్ ఉంటాయి. అందరికీ సేమ్ పర్సంటేజ్ ఉండవు. Over time pay, all production, over time variable pay as user defined pay. Okay, basic పేకి ఇవన్నీ యాడ్ చేసాం. నెక్స్ట్ వాటి మీద P F, E S I, professional tax cut అవుతుంది. Employee P F twelve percent, employee statutory deductions, P F account. So కంపెనీకి ఇది current liability. Percentage six six thousand five hundred నీ శాలరీ అయితే దాని పర్సంటేజ్ వచ్చేసి ట్వెల్వ్ పర్సెంట్, దాని వాల్యూ వచ్చేసి seven eighty. Next employee E S I one point seven five percent, employee state insurance, conveyance. ఇలా basic pay, house rent, conveyance, over time one point seven five percentage. Next professional tax.
On current earning total. Okay, ఒకవేళ నీ శాలరీ ఐదు వేలు అయితే వాల్యూ జీరో. ఐదు వేల నుంచి ఎనిమిది వేలు నీ వాల్యూ అయితే సిక్స్టీ రూపీస్. ఎనిమిది వేల నుంచి పదివేల మధ్యలో ఉంటే నీ వాల్యూ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. పదివేల నుంచి పదిహేను వేల మధ్యలో ఉంటే వన్ ఫిఫ్టీ. పదిహేను వేల నుంచి అంత పైన ఎంత ఉన్నా టూ హండ్రెడ్. తర్వాత గ్రాడ్యుటీ అంటే నువ్వు ఒకటేసారి కంపెనీలో పదేళ్ళు పనిచేసావంటే నీకు గ్రాడ్యుటీ ఇస్తారు. అంటే పదిహేను రోజుల జీతం ఎక్స్ట్రా ఇస్తారు. ఒకటి నుంచి అరవై నెలలు అంటే ఐదు సంవత్సరాలు, అరవై ఒకటి నుంచి నూట ఇరవై నెలలు అంటే పది సంవత్సరాలు. అంతకు మించి ఎంత ఉన్నా కూడా పదిహేను రోజుల జీతం ఎక్స్ట్రా ఇస్తారు. దీన్ని గ్రాడ్యుటీ అంటారు. ఓకే, ఇప్పుడు శాలరీ సెటప్ చేయాలి. Alter define salary. ఒకటి ఎగ్జాంపుల్ ప్రైమరీ తీసుకున్నాం, సేల్స్. ఇక్కడ సెటప్ చేసుకోవాలి. Format basic pay, house rent allowance, conveyance, over time pay, zero default ఉంటుంది ఇక్కడ, variable pay, professional tax twelve percent, one point seven five percent gratuity. ఇది ఫస్ట్ సెటప్ చేసుకోవాలి, తర్వాత అప్లై చేయాలి. ఫస్ట్ రోహిత్కి ఎంత వచ్చింది? Copy from employee group, basic pay seven thousand, conveyance five hundred, forty, control A save. Next Preethi, basic pay twelve thousand, house rent allowance cursor F twelve click చేసి ఇక్కడ పర్సంటేజ్ ఆప్షన్ వేసి పెట్టాలి, forty percentage, control A. Next Sharma, Next Ramesh eighteen thousand twenty percent two thousand one fifty. ఇలా శాలరీస్ డిఫైన్ చేసుకోవాలి. ఓకే, చేసిన తర్వాత ఫైనల్గా అటెండెన్స్ వేయాలి. ఎవరెవరు నెలకి ఎన్ని రోజులు వచ్చారు. Okay, autofill, other vouchers, release. నేను థర్టీ ఫస్ట్ మే తీసుకుంటున్నా. ఏప్రిల్ మంత్లో థర్టీ డేస్ ఉంటాయి కాబట్టి ఎడ్యుకేషన్ మోడ్ తీసుకోదు, అందుకని మే మంత్ తీసుకున్నాం. ఇక్కడ ఆటోఫిల్ చేయాలి. ప్రజెంట్ ఓకే, ప్రీతి ఎన్ని రోజులు వచ్చింది? Eighteen days. Ramesh twenty two, Rohit twenty six, Sharma twenty. మళ్ళీ autofill. Over time Rohit seven twenty minutes, Sharma three sixty minutes. So తర్వాత variable pay, control F four. ఇక్కడ కంట్రోల్ ఎఫ్ ఫోర్ ఇవ్వాలి. ఎఫ్ టూ డేట్ ఆల్రెడీ నా థర్టీ వన్ ఫైవ్లో ఉంటుంది. ఆటోఫిల్, శాలరీ. ఓకే, చూడండి ఇలా చూపిస్తుంది. ఇక్కడ మనకి sixty five thousand four naught six రావాలి. ఓకే, వాల్యూస్ అన్ని కరెక్ట్గా ఇచ్చామంటే కరెక్ట్గా ఆన్ the స్పాట్లో చూపించేస్తుంది. ఓకే, చూద్దాం శాలరీస్ ఏమైనా ఎవరికైనా సెటప్ చేయలేదేమో ప్రాపర్గా చూద్దాం. శర్మ, శర్మ చూద్దాం ఒకసారి. Twenty thousand forty percent two thousand five hundred conveyance. Okay, Rohit Rai seven thousand conveyance over time. Ramesh eighteen thousand house rent allowance twenty percent, conveyance two thousand, over time fifteen hundred.
Preethi twelve thousand forty. Okay, yeah Preethi ఎన్ని రోజులు వచ్చింది ఇక్కడ? Eighteen. Ramesh twenty two, Rohit Rai twenty six, Sharma twenty. Okay, clear. ఇవి కూడా క్లియర్గా ఉన్నాయమ్మా. So control F four, autofill, salary. Okay చూడండి మా, sixty two thousand nine nought six వచ్చిందా? సేవ్ చేయండి. మళ్ళీ పేజ్ అప్ ఇచ్చి ఎవరెవరికి వేరియబుల్ పే ఉంది? వేరియబుల్ పే రోహిత్కి ఉంది, శర్మకు ఉంది. రోహిత్ వేరియబుల్ పే ఇవ్వండి ఇక్కడ ఫిఫ్టీన్ హండ్రెడ్. డెబిట్ చేయండి థౌజండ్. మ్యాచ్ అయిందా? Sixty five thousand four nought six. Save. తర్వాత పర్సనల్ ట్యాక్స్ ఇవ్వాలి. F five payment, autofill, personal tax seven hundred వచ్చిందా? Seven hundred, one fifty, two hundred, one fifty, two hundred. Okay, save. వెళ్ళి పే స్లిప్స్ చూద్దాం. Display more reports, payroll reports, pay slip, Rohit. So amount, gross salary. So ఇక్కడ చూడండి, gross salary twelve thousand two eighty, వాటి మీద professional tax, employee P F, employee E S I. Okay, cut అవుతే eleven thousand one sixty one వస్తుంది. Sharma thirty one thousand five hundred, వాటి మీద gross salary fifteen hundred thirteen వెళ్ళిపోతే twenty nine thousand nine eighty six వస్తుంది. వీటిని పే స్లిప్స్ అంటారు. ఇలా ఈ విధంగా పేరోల్ అనేది Tally Prime సిక్స్ పాయింట్ జీరోలో వాళ్ళ అటెండెన్స్ కానీ, ఎంప్లాయీస్ శాలరీ డిఫైన్స్ కానీ, ఓకే, తర్వాత అటెండెన్స్ కానీ, తర్వాత యూనిట్స్ కానీ, ఓకే, ఎంప్లాయీ క్రియేషన్ కానీ ఇలా చేయాలి. దీన్నే పేరోల్ సిస్టమ్ అంటారు. దీన్ని పేరోల్ సిస్టమ్ అని చెప్పుకుంటాం. ఓకే, కొంచెం కన్ఫ్యూజ్గానే ఉంటుంది. ఒకటి రెండు సార్లు వీడియో చూడాలి, చాలా కన్ఫ్యూజ్గానే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు కంపల్సరీ చూడాల్సిందే. క్లియరా? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? పేరోల్ ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? Please confirm. Anyone? అది కంపెనీ యొక్క rules బట్టి ఉంటుందమ్మా.
Sir gratuity five five years ఉంటేనే ఇస్తారు కదా సార్, టెన్ ఇయర్స్ కి ఇస్తారా సార్?
ఓకే, ఫైవ్ ఇయర్స్ ఇస్తే వాళ్ళ ఇష్టం అది. Five years, ten years, seven years అయినా వాళ్ళ చాయిస్.
ఆహా, okay sir. Okay okay
అంటే ఆ ఎంప్లాయీ నమ్మి వర్క్ చేస్తున్నాడు, వేరేది ఏం చూసుకోకుండా అని ఒక పదిహేను రోజులు నెల జీతం ఇస్తారు ఎక్స్ట్రా.
okay sir.
ఓకేనా? ఇంకా anyone please confirm.
Okay sir.
Any doubt? క్లియరా? Yeah. So almost subject syllabus అయితే ఇక్కడ కంప్లీట్ మెటీరియల్స్ పరంగా. ఇంకా ఈవే బిల్, ఈ ఇన్వాయిస్ అంటే ఏంటి, సో తర్వాత Tally Prime four point zero options, five point zero options, six point zero వచ్చిన ఆప్షన్స్ ఏంటో డిస్కస్ చేస్తాం. ఓకే, సో ఆల్మోస్ట్ మనకి ఈ మంత్ ట్వంటీ అదికల్లా కంప్లీట్ అవుతుంది, twenty or twenty one. Okay, so ఇవి మా ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉందో అది ప్రాపర్గా ప్రిపేర్ అవుతే మార్కెట్లో గెయిన్ అవ్వచ్చు, అంతకుమించి ఏం ప్రాబ్లం ఉండదు. మనం చెప్పే సిలబస్ ఏపీ తెలంగాణలో ఎవరు చెప్పరు. మన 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 యొక్క సిలబసే కాపీ పేస్ట్ చేసుకుని బతుకుతూ ఉంటారు మార్కెట్లో, ఇన్స్టిట్యూషన్లో చెప్పుకుంటా, బయట చెప్పుకుంటా, యూట్యూబ్లో చెప్పుకుంటా. బట్ మనది డైరెక్ట్గా Tally company information, original content, real time scenarios అన్ని కూడా మనం డిస్కస్ చేస్తాం. మీకు ఆల్రెడీ పోర్టల్ వచ్చి ఉంటుంది, యూజర్ ఐడి పోర్టల్. వాటిల్లో ఎక్స్పర్ట్స్ తయారు చేసిన మ్యాటర్ అదంతా కూడా. మీరు టైం ఉన్నప్పుడు మళ్ళీ కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీకు టెన్ డేస్ టైం ఇస్తాను. నెక్స్ట్ మంత్లో మీకు ఫైనల్ ఎగ్జామ్ లింక్ ఇస్తా. ఆ టెన్ డేస్ మీరు online assessments, e content, job portal ఇవన్నీ చూసుకోవాలి. ఓకే, ఆ టెన్ డేస్లో మీరు అవన్నీ రాసుకొని ఫైనల్ ఎగ్జామ్ రాయాలి. అవన్నీ చూసుకొని మీరు ఫైనల్ ఎగ్జామ్ రాయాల్సి వస్తుంది. యా, మల్టిపుల్ చాయిస్ ఉంటాయి మా. ఆల్రెడీ కొన్ని పేరాస్ ఉంటాయి, కొన్ని పేరాస్ ఉంటాయి, దాంట్లోనే కింద కంటెంట్ కూడా ఉంటుంది, అవి చూసుకో.
ప్రాక్టికల్ ఏముండదా సార్? ఓన్లీ మల్టిపుల్ చాయిసెస్ ఏనా సార్?
అది ఓకేనా? ఓకే, ఒకటి ఆల్రెడీ ఎగ్జామ్ రాసి చూపించాను కదా.
Okay.
యా, అంతే ఇంకా అవే అలా- అవే బాగా ప్రిపేర్ అయితే చాలు.
Okay.
ఫైనల్ ఎగ్జామ్ లో వన్ అవర్ టైం ఉంటుంది, సిక్స్టీ క్వశ్చన్స్ ఇస్తారు.
Yes sir, yes sir, yes sir.
అది
అలానే.
ఓకేనా? డన్ గైస్. మా పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరైనా అమౌంట్ ఉంటే సెండ్ చేయండి. పెండింగ్ ఉన్న వాళ్ళు Naveen, ఇప్పటికే ఓవర్ లేట్ అయిపోయింది.
Okay sir. Yes sir.
అది మీరు ఫిల్ చేశారంటే.
Yeah.